హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మనం మామూలుగా అయితే సమ్మర్లో కిచెన్ వేస్ట్ తడిది అలా మొక్కల మధ్యలో వేసేస్తే మొక్కలకి ఇబ్బంది కలుగుతుంది, ఆ వేడికి మొక్కలు చనిపోతాయని అలా అంటున్నారు కదండి. మా నేను మట్టిలో కిచెన్ వేస్ట్ వేసానండి. ముందు మట్టి వేసి తర్వాత కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ అలా రెండు లేయర్లుగా వేసి ఒక వన్ వీక్ పక్కన వదిలేసి అందులో నేను మొక్క పెట్టానండి. అది మీకు చూపిస్తాను నేను. చూసారు కదా ఎలా ఉంది ఇది కంపోస్టు. మట్టిలో పూర్తిగా కలవకుండా కొంచెం అలా ఒక వన్ వీక్ పైనే నేను దాన్ని వదిలేసానండి. అలా మట్టిలో మట్టిగా కలిసిపోతుంది కదా అని అలా వదిలేస్తే అలా అలా అయ్యింది, కలిసింది, చాలా వరకు కలిసిపోయిందండి, కంపోస్ట్గా అయ్యింది. అందులో నేను మొక్క పెట్టానండి. ఒక వంగ మొక్క పెడుతున్నాను, అది ఎలా ఉంటుందో చూద్దాం మనము. ఇది చూసారు కదండి, వంగ మొక్కను తీసి ఇప్పుడు ఆ కుండీలో పెడతానండి. మీకు తెలుసు కదా నేను పచ్చి కిచెన్ వేస్ట్ మొక్క మొదట్లో వేస్తానని తెలుసు కదండి. చాలామంది అలా వేస్తే మొక్క పాడైపోతుందని, మొక్కలకి అలా వేయకూడదని అలా చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు. కానీ నేను ఎక్కువగా అలా వేస్తానండి. నా మొక్కలకైతే ఏ ఇబ్బంది కలగలేదు, చాలా బాగా పెరుగుతాయి, బాగానే కాస్తాయండి. ఇప్పుడు ఇలా మట్టిలో ఆల్రెడీ కిచెన్ వేస్ట్ వేసేసి ఒక వన్ వీక్ పక్కన పెట్టేసి మొక్క వేసానండి. అది ఎలా పెరుగుద్దో చూద్దామండి. అలా మొక్క వేసేసి దాన్ని కదలకుండా మట్టితో కవర్ చేసి పెట్టానండి. అలా పెట్టి వాటర్ చేసేసి పక్కన పెట్టేసుకుంటే మొక్క చక్కగా పెరుగుద్ది. ఇలా పెట్టుకోవచ్చండి, మొక్కలు ఏమీ కాదు, మొక్కలు బాగానే పెరుగుతాయి. మనం ఇలా పెట్టుకోవడం వల్ల మొక్కలకి ఆ కిచెన్ వేస్ట్లో ఉండే ఆ లిక్విడ్ అందుతుంది, అది కంపోస్ట్గా మారి ఆ బలం చేరి మొక్క చాలా బాగానే పెరుగుతుందండి. ఇలా పెట్టుకోవచ్చు మనం మొక్కలు సమ్మర్లో ఈ విధంగా పెట్టుకోవచ్చండి. మొక్కలు పచ్చి కిచెన్ వేస్ట్ అయితే ఏమన్నా అవుతుందని భయం ఉన్నవాళ్ళు ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఇలా నేను రెండు మొక్కలు వేస్తున్నానండి. అలా రెండు నేను రెండు రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ముందే కిచెన్ వేస్ట్ వేసి మట్టితో కవర్ చేసి రెండు కుండీలు రెడీ చేసానండి. ఒకటేమో చిన్న డబ్బాను, ఒకటి కవర్లోను రెడీ చేసుకున్నానండి. వాటిలో మొక్కలు పెట్టి చూపిద్దాం మీకు. అది వారం అయిన తర్వాత ఒక వారం నుంచి ఒక వారం వన్ వీక్ అవ్వచ్చండి. వన్ వీక్లో అది ఎలా రెడీ అయింది, కంపోస్ట్గా మారిందో లేదో చూపించి తర్వాత మొక్క పెడదామని చెప్పి నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. రోజు దానిలో వాటర్ చేసేదాన్ని, ఎందుకంటే వాటర్ చేయడం వల్ల అది తడికి త్వరగా కుళ్ళిపోయి మట్టిగా కలిసిపోద్ది కదా అని ఉద్దేశంతో వాటర్ కూడా చేసి నేను పక్కన పెట్టుకున్నానండి. అది చూసారు కదండి, చాలా వరకు కంపోస్ట్గా మారిపోయింది. కొంచెం పెద్ద కొమ్మలు ఉన్నాయి మాత్రం ఇంకా కొంచెం ఉందండి. అందులో మనం మొక్క పెట్టేసుకోవచ్చండి, ఏమి కాదు, బాగానే పెరుగుతుంది. ఇందులో ఒక టమాటా మొక్క పెడతానండి.
టమాటా మొక్కలు చూసారు కదండి, ఆ ఉల్లినారు వేసిన దానిలో చాలా మొక్కలు వచ్చేసాయి. టమాటా మొక్కలు కిచెన్ వేస్ట్లో వేసాను కదా, అది ఉల్లిపాయలు చాలా వచ్చేసాయండి. అందుకని నాకు అవసరమైనప్పుడల్లా ఒక్కొక్క మొక్క తీసేస్తున్నాను అందులోంచి. లేదంటే ఆ బలం ఆ ఉల్లిపాయలకి అందక అవి పెరగవు ఇవి పెరగవండి. ఎందుకంటే నేను వేసింది చాలా చిన్న ట్రే కదా అది, అందులో పెద్ద ఏముంటుందండి, అది అంత బలవంత. అందులో టమాటా మొక్క చాలా ఫాస్ట్గా తీసేసుకుంటుందండి బలవంతాను. అందుకని చెప్పేసి అందులో టమాటా మొక్కలు కూడా కూడా తీసేస్తున్నాను నేను. చాలా వచ్చేసాయండి మొత్తం అన్నీ, చాలా వరకు తీసాను, ఇంకా ఉన్నాయి నేను. అందులో తోటకూర కూడా వచ్చేసిందండి, అది కూడా చాలా బాగా పెరుగుతుంది. కిచెన్ వేస్ట్లో వచ్చిన ఆకుకూరలు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, చాలా బాగా పెరుగుతున్నాయి. నాకైతే చాలా నచ్చింది ఆ కిచెన్ వేస్ట్లో వేసిన ఆకుకూరలు. సైజు చాలా బాగుందండి, చాలా పెద్ద సైజు వస్తున్నాయి, చాలా పచ్చగా, అసలు ఆ పచ్చదనం వేరుగా ఉంటుందండి. అసలు కిచెన్ వేస్ట్లో పెరిగిన మొక్క, మామూలు మట్టిలో పెరిగిన మొక్క, ఆ పచ్చదనం గ్రీన్ చాలా వేరుగా ఉంటుంది అసలు. అది చాలా బాగుంటుందండి, చాలా హెల్తీగా తెలుస్తుంది మనకు మొక్క. ఇలా ఈ టమాటా మొక్కను కూడా తీసేసి అందులో మట్టిలో పెట్టేసి నేను రిపోర్ట్ చేసేసుకున్నానండి. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు ఇలా చేసి చూపించాను, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇది సమ్మర్ కదా, ఎండలు బాగా పెరుగుతాయి కాబట్టి మనం ఇలా వేసుకుంటే మొక్కలకి ఇబ్బంది లేదనే ఉద్దేశంతో ఇలా వేసుకోవచ్చు. కానీ పచ్చి కిచెన్ వేస్ట్ వేసి మొక్క వేస్తే ఏమవుతుందో ఒకసారి చూద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇది కంపోస్ట్ అయిన తర్వాత మొక్క పెట్టుకున్నాం, ఓకే ఇది బాగానే ఉంది. మరి పచ్చిది ఇప్పుడు వరకు మనం పచ్చిదానిలోనే కదా వేసాం మనం, అది పచ్చిదానిలో ఇప్పుడు ఈ ఎండల్లో, ఇప్పుడు ఇది మార్చి నెల కదా, ఈ ఎండలు బాగా పెరిగినాయి, ఈ ఎండల్లో వేస్తే ఎలా ఉంటుంది చూద్దామని చెప్పి ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో పెడుతున్నానండి. ఇది అయితే పెట్టి చాలా రోజులైందండి. ఇప్పుడు నేను చూపించబోయేదానికి దీనికి గ్యాప్ మధ్యలో పది పదిహేను రోజులు ఉండొచ్చు గ్యాప్ ఆ మొక్కలకి ఈ మొక్కలకి. ఇలా మట్టితో గట్టికనుకు పక్కన పెట్టేసుకుని ఇది చూసారు కదండి, ఇది ఇది ఆ ట్రేలో వంగ మొక్కలు ఉన్నాయండి. అందులోనూ ఆకుకూరలు ఉండేది ఇంతకుముందు, అవి తీసేసాను. పక్కన ఉన్న వంగ మొక్కలు అలానే ఉంచేసానండి. ఇప్పుడు అందులో నేను కిచెన్ వేస్ట్ అంతా, మా ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అంతా వేసానండి. అందులో అందులో బొప్పాయి ఉంది, ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, అరటిపండు, ఆరెంజ్ పీల్స్, అసలు ఒక్కటి కాదండి, మొత్తం మా ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ మొత్తం వేసాను అందులో నేను. పువ్వులు అన్నీ ఉన్నాయండి, చూసారు కదా, బొప్పాయి గింజలు అన్నీ ఉన్నాయి మొత్తం అంతా. ఆ కిచెన్ వేస్ట్ అంతా వేసేసి అలా వేసేసి పైన మట్టితో కవర్ చేసేద్దామండి. ఇప్పుడు ఆకులు అన్నీ ఉన్నాయి కదా అందులోను, అవన్నీ వేసేసి పైన మట్టితో కవర్ చేస్తానండి. కవర్ చేసిన తర్వాత చూద్దాం మనం ఎలా ఉంటుందో. ఆ మొక్కలు ఉన్నాయి కదా ఆల్రెడీ, ఇప్పుడు ఈ ఎండలకి అంత పచ్చి కిచెన్ వేస్ట్ ఆ మొక్కల మధ్యలో వేసేస్తే అసలు ఆ మొక్కలు ఏమైపోతాయి, ఉంటాయా, పెరుగుతాయా, చచ్చిపోతాయా, మరి చూడాలి కదా మనం, ఒకసారి చూద్దామండి.
ఇలా మట్టితో ఫుల్గా కవర్ చేసేసి, మట్టితో బాగా గట్టిగా అనుకుని కవర్ చేసేసి పైన అలా వేస్ట్గా అలా ఖాళీగా ఉంచడం ఎందుకని అందులో నేను కొంచెం చుక్కకూర విత్తనాలు కూడా వేస్తున్నానండి. విత్తనాలు అయితే పాతవి అయిపోయినాయి. ఈ మధ్య నేను విత్తనాలు తెచ్చుకొచ్చే చోట సరిగా రావట్లేదండి. ఫస్ట్లో బాగానే వచ్చాయి కానీ ఇప్పుడు సరిగా రావట్లేదండి. విత్తనాలు తెచ్చుకున్న అన్ని విత్తనాల్లోనూ సగానికి ప సగం కాదండి, అసలు అందులో మూడో వంతు విత్తనాలు కూడా మనకు పనికి రాకుండానే పోతున్నాయి. ఒక ట్వంటీ పర్సెంట్ ఏమో పనికొస్తున్నాయండి, ఎయిటీ పర్సెంట్ వేస్ట్ అవుతున్నట్టుగా ఉన్నాయి విత్తనాలు. కానీ ఇంకెక్కడ దొరుకుతాయో నేను తెలుసుకోవాలండి విత్తనాలు, లేదంటే వీళ్ళు తెచ్చుకున్న ఉపయోగం లేకుండా సరిగా మొలవట్లేదండి విత్తనాలు. ఆకుకూరలు కూడా రావట్లేదంటే చూడండి మరి ఇంకా పాదులు లాంటివి ఏమొస్తాయండి. అసలు క్యారెట్ విత్తనాలు అయితే ఎన్ని ప్యాకెట్లు తీసుకోవచ్చు, క్యాబేజీ, కాలీఫ్లవర్, క్యారెట్ అవి అయితే అసలు ఒక్క మొక్క కూడా రాలేదండి. ఎక్స్పైరీ డేట్ చూసి మరీ తీసుకొస్తాను నేను, కానీ అయినా రావట్లేదు అవి ఎందుకో మరి. ఇలా మట్టితో ఫుల్గా కవర్ చేసేసి కొంచెం చుక్కకూర విత్తనాలు వేసానండి. కానీ ఆ చుక్కకూర విత్తనాలు చెప్పాను కదండి, పాతవి అయిపోవడం వల్ల ఏమో మొక్కలు అయితే సరిగా రాలేదు. ఏదో కొన్ని వచ్చాయి కానీ అన్ని మొక్కలు అయితే సరిగా రాలేదండి. చూడండి, ఇప్పుడు కిచెన్ వేస్ట్ మనం కప్పేసాం కదా, నేను మార్చి ఏడో తారీఖుని అలా వేసానండి. ఇప్పుడు ఎలా ఉందో ఆ కిచెన్ వేస్ట్, ఎలా ఉందో మట్టిలో ఏమన్నా ఉందా లేదా ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, అసలు మట్టిలో మట్టిలా కలిసిపోయిందండి శుభ్రంగాను. అసలు ఎంత బాగా కలిసిందంటే మట్టిలో మట్టిలాగా. ఇంకా ఆ ముందు చూపించిన దానిలో ఇంకా సరిగా ఇంకా కొంచెం కలవాలండి, అది కూడా వారం పది రోజులైనా కానీ అది ఉంది. కానీ ఇది ఇది మామూలుగా పచ్చి డైరెక్ట్గా పచ్చిదండి, ఒక్కరోజు కూడా నిలవ పక్కన పెట్టకుండా ఆ రోజు వాడిన కిచెన్ వేస్ట్ అంతా తీసుకొచ్చి వేసానండి. ప్లస్ ఇందులో పళ్ళ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు అన్నీ త్వరగా కంపోస్ట్ అయిపోయి ఉన్నాయి కాబట్టి కోసం చాలా ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోయింది. చూసారు కదా, మీకు అసలు ఏమన్నా కనిపిస్తుందేమో చూడండి అక్కడ. కనీసం ఆ బొప్పాయి గింజలు కూడా నాకు ఎక్కడ కనిపించట్లేదండి అవి. అంత బాగా మట్టిలో మట్టిలా కలిసిపోయింది. అదేనండి భూదేవిలో ఉన్న గొప్పదనం. దేన్నైనా సరే తనలో కలిపేసుకుని తను భరించగలదు, తనలో తను కలిపేసుకోగదండి. అదే అండి భూదేవిలో ఉన్న స్పెషల్, అదే ఆ మట్టిలో ఉన్న గొప్పదనం అదే అండి. అలా మట్టిలో మట్టిగా మారిపోయింది చూసారు కదా. మరి మన మొక్కలు ఎలా ఉన్నాయి చూడండి. ఇవైతే చుక్కకూర అయితే రాలేదు, నాకు సరిగా రాలేదండి, విత్తనాలు మంచివి కాకేమో రాలేదు. మరి వంగ మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి. ముందు చూసుంటారు కదా వంగ మొక్కల్ని, ఇది నేను కిచెన్ వేస్ట్ వేస్తున్నప్పుడు వంగ మొక్కలు చూపించాను కదా. ఇప్పుడు మొత్తం అది కంపోస్ట్ అయిపోయిన తర్వాత కూడా వంగ మొక్కలు మీరు చూడండి. ఎందుకంటే ఆ కిచెన్ వేస్ట్ తయారయ్యేటప్పుడు అందులో ఉండే వేడి, అందులో రకరకాల గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. అన్నిటి వల్ల మరి మొక్కకి ఎండల వల్ల ఇబ్బంది కలగాలి కదా, ఇబ్బంది కలిగి మొక్కలు చచ్చిపోవాలి కదా. కానీ ఏమన్నా అయినాయి ఏమో చూడండి, ఆ మొక్కలు ఏమీ అవ్వలేదు సరి కదా. చిగుర్లు ఎంత బాగా వచ్చాయో చూడండి అసలు.
చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. అప్పుడు అన్ని ఆకులు లేవు చూడండి, కొత్త చిగుర్లు అవి ఎంత బాగా వచ్చాయి. ఎందుకంటే ఆ కిచెన్ వేస్ట్లో వచ్చే ఆ లిక్విడ్ చాలా మంచిదండి మొక్కలకి, చాలా ఇష్టమేమో మరి మొక్కలకి, చాలా బాగా పెరుగుద్దండి. అందుకని ఎక్కువగా నేను అలాగే వేసి పెంచుకోవడం అలవాటు అయిపోయిందండి నాకు. మొక్కలకి ఏ సీజన్ అయినా ఎక్కువగా ఇలాగే వేసేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే పైన అడిగిన మట్టి ఉంటుంది, మనం డైలీ నీళ్లు పోస్తూ ఉంటాం, దానివల్ల ఏమో మరీ అంత వేడి ఎక్కదనుకుంటున్నాను నేనండి. దానివల్ల బాగానే ఉన్నాయండి ఆ మొక్కలు. చూసారు కదా, ఆ పక్కన ఉన్న మొక్కలు కూడా చూసారు కదండి మీరు. ఆ మొక్కల పక్కనే ఈ ట్రే పెట్టి చూపించాను కదా మీకు, మీరు గుర్తుపట్టడానికని. అలాగే చూడండి, నేను కొన్ని తోటకూర విత్తనాలు వేస్తున్నానండి, ఎక్కువ కాకుండా కొన్ని ఎందుకు వేస్తున్నానంటే వంగ మొక్కలు ఉన్నాయి కదండి, మళ్ళీ ఆకుకూరలు కూడా వచ్చేస్తే దానికి దీనికి బలం సరిపోదేమో అని కొన్ని తోటకూర వేసానండి. అందులో తక్కువ వేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుందండి ఆకుకూర, అందుకని చెప్పేసి నేను తక్కువ వేసానండి. ఇది ముందు మీకు చూపించిన మొక్క అండి. ఇది ఇది పెట్టి కూడా చాలా రోజులైందండి. దానికి దీనికి చాలా తేడా ఉంది పెట్టడంలో. అది కొద్దిగా కంపోస్ట్ అయిన తర్వాత పెట్టిన మొక్క, అవి ఆల్రెడీ ఉన్న మొక్కల్లోనే కంపోస్ట్ కిచెన్ వేస్ట్ మొత్తం వేసేసానండి. ఆ వేడికి అది అవి ఏమవలేదు, అవి బాగానే పెరిగాయి. ఇది కొద్ది కంపోస్ట్ అయిన తర్వాత వేసిన మొక్క అయినా కానీ ఇది మరీ అంత స్పీడ్గా ఏం పెరగలేదండి, ఇది అలానే ఉన్నాయి ఆకులు. ముందు పెట్టినప్పుడు ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయండి, పెద్ద మార్పులు ఏం జరగలేదు.